ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. ప్రియులరా, యూదారాజైన హిజ్కియా రాజు దావీదు రాజు నడిచినట్లుగా పూర్ణముగా దేవుని దృష్టికి నీతిని అనుసరించి ప్రవర్తించిన వాడుగా ఉన్నాడు. అతడు తన దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచిన వాడుగా దేవునిని హత్తుకొనుచు ఏమాత్రమును వెనుక తీయక మోషే ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గాయకొనుచున్న వ్యక్తిగా ఉన్నట్లుగా వాక్యములో మనము చూస్తున్నాము. దేవునిని ప్రేమించిన వాడుగా, దేవుని మందిరమును ప్రేమించిన వాడుగా, దేవుని మందిరపు పని చేసిన వాడుగాను, దేవుని మందిరములో ఆరాధన జరుగునట్లు లేవీలను యాజకులను ప్రోత్సాహపరిచిన వ్యక్తిగాను, దైవజనుడైన మోషే నియమించిన ఇత్తడి సర్పమును చిన్నాభిన్నములు చేసిన వ్యక్తిగాను, విగ్రహారాధన జరగకుండా విగ్రహములను తొలగించిన వ్యక్తిగాను హిజ్కియా రాజును మనము చూస్తూ ఉన్నాము. విశ్వాసముతో దేవుని హత్తుకొని వెంబడించిన వాడుగా హిజ్కియా రాజును మనము చూస్తూ ఉన్నాము. తాను ఎక్కడికి వెళ్ళినను తాను వెళ్ళిన చోట నెల్లను దేవుడు అతనికి తోడుగా ఉండి విజయము కలుగుజేసెను. ప్రియులరా, మనమందరమును హిజ్కియా రాజు వలె నీతిమంతులుగాను, యథార్థవంతులుగాను, ప్రార్థనా పరులుగాను, దేవుని ప్రేమించే వారముగాను, దేవుని మందిరమును దేవుని కార్యాలను ప్రేమించే వారముగాను, ఆయనను హత్తుకొని వెంబడించుటలో ఏమాత్రమును వెనుక తీయక విశ్వాసయాత్రలో ముందుకు సాగేవారముగాను, గొప్ప విజయములను పొందుకునేవారిగా మనముందుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. హిజ్కియా రాజును ప్రేమించి నాశనమును గోతు నుండి తప్పించి దీర్ఘాయుషునిచ్చిన దేవానికి వందనాలు. తాను వెళ్ళిన చోట నెల్లను తోడుగా ఉండి నడిపించిన దేవానికి స్తోత్రములు. విజయములు కలుగజేసిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము. మేమును హిజ్కియా రాజు వలె గర్వమును విడిచిపెట్టి దీన మనసు కలిగి నీ సన్నిధిలో ప్రార్థించి నీకు ప్రియముగా జీవించి నీవు అనుగ్రహించే ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు పొందునట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుడి వాగ్దానమును మన జీవితములో నెరవేర్చునుగాక. దేవుడు మీకు తోడై నడిపించునుగాక. గొప్ప విజయములను దేవుడు కలుగుజేయునుగాక. దేవుడు మన కుటుంబములను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.